అందరికీ నమస్కారం. పిఎండిఎస్ అంటే రైతు ప్రొఫైల్ అప్డేట్ చేసి భూమి వివరాలు అప్డేట్ చేసి పిఎండిఎస్ వివరాలు నమోదు చేసిన రైతులకు కేఏపి చేయవలను. అది ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా సభ్యురాలు సెలెక్ట్ చేసుకోవాలి. వ్యక్తిగత వివరాలు అప్డేట్ చేయడం జరిగింది. ఈమె క్యాడరు ఎల్ త్రీ. తర్వాత భూమి వివరాలు కూడా వీళ్ళు అప్డేట్ చేయడం జరిగింది. గతంలో ఇతనికి రెండు ఎకరాల డెబ్బై సెంట్లు ఉంది, ఇప్పుడు రెండు ఎకరాల ఎనభై ఏడు సెంట్లు వచ్చిందండి. తర్వాత పశువులు ఇతనికి రెండు ఉన్నాయండి, అది నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ చేయవాలనండి. ఖరీఫ్ యాక్షన్ ప్రణాళిక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఓపెన్ చేసిన వెంటనే ఈ విధంగా వస్తుంది. ఇది మూసివేసి చూడండి, ఖరీఫ్ ప్రణాళిక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సభ్యురాలు బై సభ్యుడి హోదా, గతంలో కేటగిరీ ఏంటి, రైతు, ప్రస్తుత కేటగిరీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి రైతే. అంటే ఇక్కడ రెండు సినారియోలు ఉంటాయండి. గతంలో సి ఫోర్ అయి ఉండొచ్చు, ఇప్పుడు రైతు అయి ఉండొచ్చు. గతంలో సి ఫైవ్ అయి ఉండొచ్చు, ఇప్పుడు రైతు అయి ఉండొచ్చు. గతంలోనూ రైతు, ఇప్పుడు రైతు అయి ఉండొచ్చు అండి. గతంలో సి ఫోర్ కానీ సి ఫైవ్ కానీ అయ్యి ఇప్పుడు రైతు అయినట్లయితే అతనికి భూమి విస్తీర్ణం గతంలో కనిపించదు. అలాగే సి వన్ విస్తీర్ణం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కనిపించదు, పిఎండిఎస్ కనిపించదు. అవి ఏవి కనిపించవండి, అవి అంచనా మేరకు వేయవలసి ఉంటుందండి. ఇతను గతంలోనూ రైతు, ఇప్పుడు రైతు కాబట్టి ఇతనికి గతంలో ఎంత విస్తీర్ణం ఉంది, ఇప్పుడు ఎంత విస్తీర్ణం ఉంది, గతంలో ఏ కేటగిరీలో ఉన్నాడు, ఇప్పుడు ఏ కేటగిరీలో ఉన్నాడు అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుందండి. చూడండి. ఇప్పుడు మనం ఇతనికి గతంలో సి వన్ విస్తీర్ణం రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్ డెబ్బై సెంట్లు చేశారని ఉందండి. అతను రెండు ఎకరాల డెబ్బై సెంట్లు చేశారు. ఓకే, ఇప్పుడు ఇతనికి రెండు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు ఉంది. సో రెండు ఎకరాల ఎనభై ఎనిమిది రెండు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు కూడా ఇతను చేయాలి. ప్లానింగ్ మనం చేస్తున్నాం. గతంలో రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు, అవును కరెక్టే, రెండు ఎకరాల డెబ్బై సెంట్లు. ఇప్పుడు రెండు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు. ఇతను క్యాడర్ కాబట్టి ఇతనికి వేస్తున్నాను. ఇతను రెండు వేల ఇరవై పంతొమ్మిది నుండి చేస్తున్నాడు. సో పంతొమ్మిది లేదు కాబట్టి ఇరవై నుంచి నేను ట్రిక్కులు పెట్టాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ ట్రిక్కులు కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవండి. ఆ రైతుకి అడిగి మనము ఈ ట్రిక్కులు అనేవి పెట్టాలి. గతంలో ఎస్టీఎస్ కూడా ఇతను రెండు ఎకరాల డెబ్బై సెంట్లే చేశాడు. ఇప్పుడు ఇతని ప్లాన్ ఏంటి, రెండు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు కూడా ఎస్టీఎస్ చేస్తాడు. ఇతను మూడు వందల అరవై ఐదు రోజులు కిచెన్ గార్డెన్ గతంలో వేశారు, ఇప్పుడు కూడా వేస్తాడు. ఏటీఎం మోడల్ గతంలో వేసాడు, ఇప్పుడు కూడా వేస్తాడు. అలాగే ఇతను P M D S three sixty five degrees ఇతను చేశాడు. చేస్తే చేశాడని, లేకపోతే లేదని పెట్టొచ్చండి. లేక లేదు అంటే ఏ బాధ లేదు, ఉంది అంటే P M D S kharif, rabi, R D S one, R D S two. R D S one అంటే ఖరీఫ్కి రబీకి మధ్యలో ఒక నెల గ్యాప్ వస్తుందండి, ఒక నెల. అందులో ఏవైనా విత్తనాలు చల్లినట్లయితే రబీ సీజన్ వన్ అండి. ఆర్డిఎస్ టూ అంటే రబీ పంట తర్వాత నువ్వులు కానీ ఇంకే పంటలోనైనా మనం విత్తనాలు చల్లుకుంటే ఆర్డిఎస్ టూ. ఇతను రెండు ఎకరాల డెబ్బై సెంట్లు కూడా ఇతను ఏ గ్రేడ్ చేశాడండి. ఈ సంవత్సరం కూడా రెండు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు ఏ గ్రేడ్ చేస్తాడు. దేశీయ ఆవులు ఇతనికి రెండు ఉన్నాయి, ఇప్పుడు ఒకటి కొంటాను అంటున్నాడు. తర్వాత కాంపాక్ట్ బ్లాక్లో ఇతనికి ఒక ఎకరమే ఉందండి. ఈ సంవత్సరం కూడా ఒక ఎకరమే ఉంటుంది, ఎందుకంటే కాంపాక్ట్ బ్లాక్ మనం అది నిర్ధారించలేం. ఈ విధంగా చేసిన తర్వాత అన్నీ మరొకసారి చెక్ చేసుకోవాలండి. చూడండి, గతంలో ఇతనికి రెండు ఎకరాల డెబ్బై సెంట్లు డెబ్బై సెంట్లు ఉంది. ఆ రెండు ఎకరాల డెబ్బై సెంట్లు ఇతను చేశాడు క్యాడర్ కాబట్టి, లేదా తక్కువ చేయొచ్చు, అది చూసుకొని మీరు అప్డేట్ చేయాలి. అలాగే ఈ సంవత్సరం రెండు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లకి అప్డేట్ చేసాం ల్యాండ్ వివరాలు. ఆ ల్యాండ్కి ప్లాన్ వేసాం మనం. చూసుకోండి, ఏదైతే సి వన్ విస్తీర్ణం ఉందో అంతకంటే తక్కువ ఉండాలి పిఎండిఎస్ విస్తీర్ణం, తక్కువ లేదా సరి సమానం ఉండాలి. అదేవిధంగా సి వన్ విస్తీర్ణంకి ఎస్టీఎస్ విస్తీర్ణంకి అదే సి వన్ విస్తీర్ణం కంటే తక్కువ లేదా సరి సమానం ఉండాలి ఎస్టీఎస్ విస్తీర్ణం. అదేవిధంగా ఎస్టీఎస్ విస్తీర్ణం ఎంత ఉంటుందో ఏ గ్రేడ్ మోడలు అంతా ఉండొచ్చు, లేదా అంతకంటే తక్కువ ఉండొచ్చు. కాంపాక్ట్ బ్లాక్ కూడా ఏ గ్రేడ్ మోడల్ ఎంత ఉందో దానికంటే తక్కువ ఉండొచ్చు, అంతా ఉండొచ్చు. ఆ విధంగా మీరు సరి చేసుకొని కేఏపీని సమర్పించండి. చేసినప్పుడు మళ్ళీ ఈ విధంగా వస్తుందండి. ఇది చూసుకొని అవును ధృవీకరిస్తున్నాను అంటే ఓకే చేసినట్టు, లేదు ఏమైనా తప్పు ఉంటే వెనక్కి వెళ్ళి మళ్ళీ సరి చేసుకోవచ్చండి. అంతా కరెక్ట్గా ఉందండి, నేను సమర్పిస్తున్నాను, అవును ధృవీకరించండి అని కొడితే ఇతని కేఏపీ అనేది అప్డేట్ అయిపోద్దండి. ఈ విధంగా సభ్యుల యొక్క కేఏపీ నమోదు చేయాలి. అందరికీ ధన్యవాదాలు. Thank you.